హై వ్యూవర్స్, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. కారణం, కువైట్ నుంచి వచ్చినట్టు ఒక వీడియో ఒక వ్యక్తి రిలీజ్ చేశాడు. పేరు ఆంజనేయ ప్రసాద్. అతనిది మన అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి దగ్గర ఉన్నటువంటి కొత్త మంగంపేట గ్రామం. అక్కడ లక్ష్మీ వెంకటరమణ దంపతులు. లక్ష్మి వచ్చేసి ఈ ఆంజనేయ ప్రసాద్కి చెల్లి అవుతుంది. వారి దగ్గర వీళ్ళ పాప ఉంది. ఆ పాప వయసు పదమూడు సంవత్సరాలు. ఇప్పుడు తనకు పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, that means last year Chandrakala and Anjaneya Prasad ఇద్దరు కూడా కువైట్ వెళ్ళారు. కువైట్లో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి తన చెల్లి దగ్గర కూతురు ఉంది కదా, మేనకోడని బాగానే చూసుకుంటుంది అనుకున్నారు. ఈ కొత్త మంగంపేటలో లక్ష్మి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ మామ ఆంజనేయులు ఉండేవాడు. ఆంజనేయుడు దివ్యాంగుడు. సో ఇంట్లోనే ఉండటం కానీ లేదన్నప్పుడు అటు ఇటు వెళ్తున్నా కానీ ఎక్కువగా ఇంట్లో ఉంటాడు. అతని గురించి ఈ ఆంజనేయ ప్రసాద్ అండ్ చంద్రకళ వాళ్ళ పాప ఫోన్ చేసి మొన్న వాళ్ళ అమ్మకు ఒక మాట చెప్పింది. తట్టుకోలేకపోయింది ఆమె. ఇమీడియట్గా వాళ్ళ ఆడపడుచు లక్ష్మికి ఫోన్ చేసి చెప్పాను, ఇట్లా మీ మామ అభ్యస్ అంతే కదా, లక్ష్మి వాళ్ళ మామ. ఇప్పుడు వీళ్ళ కూతురు ఏమైతే మనవరాలు వరుస అయిపోయి, అతని వయసు వచ్చేసి ఆంజనేయుల వయసు యాభై తొమ్మిది సంవత్సరాలు. అతను నా కూతురు దగ్గర తప్పుగా ప్రవర్తించాడు, ఏం చేద్దాం చెప్పు అని అంటే ఆమె లైట్ తీసుకుంది. ఆ ఏముందిలే అన్నట్టు. ఊళ్ళల్లో చాలా చోట్ల పిల్లలు లైంగిక దాడులు గురవుతున్నారంటే ఇది ఇలాగే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, ముసలోళ్ళు, కుర్రోళ్ళు ఎవరో ఒకళ్ళు ఇంట్లో ఆడపిల్లల్ని ఏదైనా చేస్తే పట్టించి పట్టించుకుని వదిలేస్తారు. దాంతో ఆ పిల్లల మీద ఇంకా దాడులు పెరుగుతూ ఉంటాయి. ఇక ఈమె ఇలా కాదని చెప్పేసి పోలీసులు కంప్లైంట్ చేశాను. కువైట్ నుంచే ఈ ఓబులవారిపల్లి సంబంధించి పోలీసులు ఫోన్ చేశాను. వాళ్ళు ఈ ఆంజనేయ ఆంజనేయుల్ని పిల్ల మీద లైంగిక దాడి చేసిన వ్యక్తిని పిలిపించారు. జస్ట్ మందలించి వదిలేశారు. దాంతో చంద్రకళకి ఉండలేకపోయింది. అప్పటి వరకు వాళ్ళ భర్తగా చెప్పలా. ఇక అప్పుడు వాళ్ళ భర్తగా చెప్పింది ఆంజనేయ ప్రసాద్. దానికి ఆంజనేయ ప్రసాద్ కువైట్లో ఉండలేకపోయాడు. మొన్న వచ్చాడు శనివారం రోజు రాత్రి ఇంట్లో ఉన్నటువంటి ఆంజనేయుని ఆంజనేయ ప్రసాద్, కువైట్ నుంచి ఆంజనేయ ప్రసాద్ ఇనుప రాడ్డు పెట్టి కొట్టి చంపేశాడు. చంపేసి మెగన్ కువైట్ వెళ్ళిపోయాడు. పోలీసులు ఏం చేశారు, అనుమానాస్పద మృతి అని చెప్పేసి కేసు ఫైల్ చేశారు. నేను మొన్న శనివారం అంటే ఏడో తారీఖు, ఇతను పదకొండవ తారీఖు అంటే నిన్న నేను ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఎవరు? కువైట్ నుంచి ఆంజనేయ ప్రసాద్. ఏమని? ఇదిగో జరిగింది ఘోరం, దానికి పోలీసులు ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలి, ఒక తండ్రిగా నా వల్ల కాల, నా బిడ్డకి న్యాయం జరగాలన్నా ఇక మీద ఏ ఆడపిల్లల మీద కూడా ఎవరూ కూడా ఎటువంటి దాడులు ఎటువంటి దాడులకి అడుగు వేయకూడదంటే ఓన్లీ వన్ ఆప్షన్ ఏదైతే అది అయింది, వాడిని చంపేయాలి. వాడిని నేనే చంపా. నా పేరు ఆంజనేయ ప్రసాద్, నేను కువైట్లో ఉంటున్నా. ఎస్, లీగల్గా చర్యలు ఏమైనా తీసుకుంటారంటే తీసుకోండి, నేను రెడీగానే ఉన్నా, అన్నీ చక్కబెట్టుకొని ఇక్కడి నుంచి నేనే వచ్చి లొంగిపోతా, లేదు ఈలోపు మీరు వస్తారా సరే ఓకే, బట్ నేను చేసింది కరెక్ట్. నిన్న నా క్యాట్లెస్ ఎస్పీ ఛానల్లో కానీ, రెండో ఛానల్ మహాభారతం ఎస్పీ ఛానల్లో కానీ చాలామంది కింద కామెంట్స్ పెట్టుకుంటా వచ్చారు.
ఎస్పీ గారు ఆంజనేయ ప్రసాద్ కువైట్ నుంచి ఒక వీడియో రిలీజ్ చేశారు, చూడండి, దాని మీద వీడియో చేయండి అని. బట్ మార్నింగ్ అయితే అన్ని డీటెయిల్స్ వస్తే అప్పుడు చేద్దామని చెప్పేసి నేను ఆగున్నా. సో ఫస్ట్ మన చేతన మీడియాలోనే ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేశాను. సో ఇక మీదటైనా కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీసులు కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాలకులు కానీ, పసిపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ ఎవరి మీద సరే లైంగిక పరంగా ఎవడన్నా దాడి చేశాడన్న, అటువంటి ఆలోచనలు ఉన్నాయన్న, ఎవరైనా కంప్లైంట్ చేస్తే క్రాస్ చెక్ చేసి నిజం అబద్ధం చూసి ఖచ్చితంగా వారి కఠిన శిక్షలు పడేలా చేయండి. అంతే తప్ప పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపటాలు, పిలిపించి బెదిరించి పంపటాలు అలా చేయకండి. ఎందుకంటే ఆ పిల్లల కన్న తల్లిదండ్రులు అంటారే వాళ్ళు తట్టుకోలేరు. ఎందుకంటే న్యాయం జరగాలి కదా, ఆ పిల్ల క్షేమంగా ఉండాలి కదా, ఆ పిల్ల ధైర్యంగా బతకాలి కదా. So it's my sincere request to Chandrababu garu and Pawan Kalyan garu, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇద్దరున్నారు కాబట్టి, అండ్ హోంమంత్రి అనిత గారు ఉన్నారు కాబట్టి, ఇక మీదట ఏపీలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆడపిల్ల మీద దాడులు జరగకూడదు. అలా జరిగాయి అంటే వాళ్ళు వచ్చి ధైర్యంగా కంప్లైంట్ ఇచ్చేలా ఉండాలి. అలా కంప్లైంట్ ఫైల్ అయిందంటే ఇమీడియట్ గా పోలీసులు కావచ్చు, గవర్నమెంట్ యాక్షన్ తీసుకునేలా ఉండాలి. అండ్ ఊళ్ళలో ఉన్న వాళ్ళు కావచ్చు, సిటీలో ఉన్న కావచ్చు, ఎవరైనా కానీ మీ ఇళ్లల్లో ఈ కామ పిశాచాలు మనుషుల రూపంలో కనుక ఉంటే వారిని టాలరేట్ చేయొద్దు. వారి కఠిన శిక్షలు పడే విధంగా పోలీసులు కోఆపరేట్ అయితే చేయండి.